జోహార్ అన్న నందమూరి తారక రామారావు గారికి, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి దివ్యాశీస్సులతోటి నేడు అనంతపురం పట్టణంలో అనంతపురం నియోజకవర్గ మినీ మహానాడు కార్యక్రమాన్ని తన భుజస్కంధాలపై మోస్తూ ఇంతటి అశేష జనవాహిని తరలి వచ్చినటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక శాసనసభ్యులు సోదరులు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారికి, జిల్లా పార్టీ అధ్యక్షులు వెంకటశివుడు యాదవ్ గారికి, అసెంబ్లీ పరిశీలకులు లక్ష్మీనారాయణ గారికి, జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీధర్ చౌదరి గారికి, వేదిక మీద పెద్దలకు, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులకు, జిల్లా కార్యవర్గ సభ్యులకు, అసెంబ్లీ కార్యవర్గ సభ్యులకు, పట్టణ కార్యవర్గ సభ్యులకు, అదేవిధంగా క్లస్టర్లకు, యూనిట్లకు, అదేవిధంగా బూత్ ఇన్ఛార్జీలకు, దాంతోపాటు తెలుగుదేశం పార్టీ అనుబంధ సంస్థ కార్యవర్గ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా ఒక పండుగ వాతావరణాన్ని తీసుకొచ్చిన మనందరూ కూడా ఈరోజు మినీ మహానాడు లేదు నాకు ఇది ఒక పెద్ద మహానాడు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వేలాదిగా తరలి వచ్చి మినీ మహానాడు పండుగ జరుపుకోవడం అనేది ఒక ఆనందంగా ఈరోజు చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి కార్యకర్త కూడా నడుం బిగించి తెలుగుదేశం పార్టీ విజయం కోసం ఆరు క్షమించి వాళ్ళ యొక్క అనేక సమస్యలు ఎదుర్కొని గత 5 సంవత్సరాల పరిపాలనలో అనేక కేసులు పెట్టించుకొని ఎన్నో రకాల అవమానాలు గురై, ప్రత్యేకించి అనంతపురం నగరంలో మహిళా కార్యకర్తల్ని వేధిస్తే కూడా వారు తిరగబడి పోలీసులకే ఎదురు చెప్పినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అలాంటి పరిస్థితుల నుంచి తెలుగుదేశం పార్టీని కాపాడుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీ విజయదుందుభి మోగించే దాంట్లో కార్యకర్తలు, నాయకుల యొక్క శ్రమని ఎప్పటికీ మరవలేని విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ప్రత్యేకించి నేను, అదేవిధంగా ఎమ్మెల్యే గారు అనంతపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తల రుణాన్ని ఎప్పటికీ తీర్చుకోలేం. మీ రుణాన్ని తిరిగి మేము ఏ విధంగా తీర్చుకోగలమంటే ఈ అనంతపురం నగరంలో మేయర్లుగా ఉన్నటువంటి మన వారు మేయర్ కావాలి, 50 డివిజన్లో కూడా మన కార్పొరేటర్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావాలి. అదే మా యొక్క అజెండా. తప్పకుండా ఆ యొక్క పూర్తి స్థాయిలో అనంతపురం మేయర్ చేజిక్కించుకోవడం కోసం మేమందరూ కూడా ప్రయత్నం చేస్తాం తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఒకసారి గమనిస్తే రాష్ట్ర వ్యాప్తంగా నారా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు సంక్షేమ అభివృద్ధి రెండు కార్యక్రమాలు కూడా ముందుకు తీసుకెళ్తూ ఈరోజు లక్షలాది కోట్ల రూపాయలని ఈరోజు అనేక పరిశ్రమలు తీసుకొచ్చి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశం ఇచ్చేటువంటి కార్యక్రమం తీసుకురాబోతున్నాం. అదేవిధంగా నారా లోకేష్ గారి యొక్క ఆలోచనతోటి అనేక పరిశ్రమలు తీసుకొచ్చి ఎక్కడికక్కడ ఈరోజు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. 3 రోజుల క్రితమే మన నారా లోకేష్ గారు ప్రత్యేకించి అనంతపురం జిల్లాకు విచ్చేసి 22,000 కోట్ల రూపాయల సోలార్ విండ్ పవర్ సంబంధించిన ప్రాజెక్టుని ప్రారంభం చేసి మన ప్రాంత యువతి యువకులకి ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి దిశగా మనం ముందుకెళ్తున్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మనం తెలియజేస్తుంటే ప్రతి మహిళ కూడా గతంలో మన దీపం పథకం ఏ విధంగా ఇచ్చామో అలాంటి దీప పథకాన్ని మరింత మెరుగుపరుస్తూ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉండే మహిళలందరూ కూడా వాళ్ళ కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం తీసుకురావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పెన్షన్ కార్యక్రమం 4,000 రూపాయలు ఈరోజు వృద్ధులకి ఇస్తూ, అదేవిధంగా 6,000 వికలాంగులకి ఇస్తూ, పూర్తిగా అనారోగ్యంతో దీర్ఘకాలం ఉన్నటువంటి వారికి 15,000 రూపాయలు ఇస్తూ ఈరోజు దేశంలోనే అగ్రగామిగా ఒక రాష్ట్ర ప్రభుత్వం ఇంత పెద్ద ఎత్తున పింఛను ఇచ్చేటువంటి కార్యక్రమం మనం చూస్తున్నాం. ఇది అందరూ కూడా ఆదర్శంగా ఉంది. ఎందుకంటే నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటిసారిగా పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఏ విధంగా అయితే ఆయన ముందుకు వచ్చారో 2 రూపాయల కిలో బియ్యం కావచ్చు, ప్రతి ఒక్క కుటుంబానికి ఒక పక్కా గృహాన్ని నిర్మించే కార్యక్రమం కావచ్చు, ఇలాంటి కార్యక్రమం ద్వారా పాటు బీసీలకి, మహిళలకి చట్టసభలో అవకాశాలు కల్పిస్తూ వాళ్ళందరూ కూడా రాజకీయం వైపు వచ్చి రాజకీయ శక్తితోనే మరింత ముందుకు వచ్చేటువంటి అవకాశాన్ని కల్పించేటువంటి పార్టీగా మనం గుర్తుపెట్టుకోవాలి. అలాంటి పార్టీని నడిపిస్తూ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల కంటే ముందడుగు వేస్తూ అతి సమీపంలోనే మన రాష్ట్రం భారతదేశంలో మొట్టమొదటి స్థానానికి పోవడానికి ఎటువంటి ఆలస్యం లేదని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే అన్ని రంగాల్లో కూడా ముందుకెళ్తున్నాం. ఈరోజు అన్ని యొక్క దేశాల్లో ఉన్నటువంటి పారిశ్రామిక దిగ్గజాలను కూడా మన రాష్ట్రం వైపు చూస్తున్నాయంటే చంద్రబాబు నాయుడు నాయకత్వం పట్ల వారికి ఉన్న నమ్మకాన్ని మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనమందరం కూడా ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక సమస్యలు మన దృష్టికి తీసుకెళ్తే మొట్టమొదటిసారిగా స్పందించి అనంతపురం జిల్లా వాసులకి ఎక్కువ శాతం నిధులు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి గారు చేపడతారు. ఈరోజు అనంతపురం నుంచి ఒకసారి మనం ఆలోచన చేస్తే అనంతపురంలో ఉన్నటువంటి సమస్యల పట్ల అనునిత్యం కూడా పార్లమెంట్లో వేదికగా నేను మాట్లాడుతూ ఉన్నటువంటి సమస్యలు తీసుకెళ్తున్న ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. ఇప్పటికి కూడా నేను దాదాపుగా ఈ సంవత్సరం ఉన్నటువంటి కాలంలో మొట్టమొదటిసారిగా అనంతపురం పట్టణం నుంచి బెంగళూరు నగరానికి ఒక ప్యాసింజర్ ట్రైన్ తీసుకొచ్చేటువంటి ఒక ప్రయత్నం మొదలు పెడితే ఈ మధ్యన శాంక్షన్ అయింది. ఒక వారం లోపలనే ఆ ట్రైన్ కూడా ప్రారంభం చేస్తే పేద ప్రజలకు ముఖ్యంగా 50 రూపాయలకే బెంగళూరు నగరానికి ట్రైన్లో వెళ్ళేటువంటి అవకాశం లభిస్తుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు కూడా చేపడుతూ గౌరవ ముఖ్యమంత్రి గారి సహాయ సహకారాలతోటి మేమందరూ కూడా పనిచేస్తామని చెప్పి నేను తెలియజేసుకుంటాను. అదేవిధంగా నేను అర్బన్ అఫైర్స్ కమిటీలో నేను మెంబర్గా ఉన్నాను కాబట్టి ఆ కమిటీ సమావేశంలో ఎలక్ట్రానిక్ బస్సు గురించి మాట్లాడినప్పుడు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు ఇచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ మాత్రం ఇవ్వలేదంటే గత 5 సంవత్సరాల పరిపాలనలో వాళ్ళు ఎవరు పట్టించుకోకపోవడం వల్ల ఆ బస్సు కూడా రాకపోవడం వల్ల నేను వెంటనే ఆ కమిటీలో మాట్లాడి మాట్లాడిన వెంటనే మన అనంతపురానికి, విశాఖపట్నానికి, విజయవాడకి ఎలక్ట్రానిక్ బస్సులు కూడా శాంక్షన్ చేసేటువంటి కార్యక్రమం తీసుకురావడం జరుగుతూ ఉంది. ఈ విధంగా అనేక సమస్యల పట్ల మాట్లాడుతూ ప్రత్యేకంగా అనంతపురం నగరంలో ఈరోజు ట్రాఫిక్ సమస్య పెద్ద ఎత్తున ఉంది కాబట్టి మన ఎమ్మెల్యే గారి సహాయక సహకారంతో మేమంతా మాట్లాడుకొని ఈ అనంతపురం నగరంలో ఉన్నటువంటి తపోవనము, అదేవిధంగా sakshi ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి రెండు ప్రాంతాల్లో కూడా ఎక్కువగా యాక్సిడెంట్లు అవుతున్నాయి, అండర్ పాస్ లేవని చెప్పేసి ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో మాట్లాడి లోలూరు క్రాస్ నుంచి మన sakshi ఆఫీస్ దాకా 11 అండర్ పాస్లు కూడా శాంక్షన్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ విధంగా అనేక కార్యక్రమాలు మనకి ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు కూడా ఎప్పటికప్పుడు దృష్టి తీసుకెళ్తూ మనం ఉన్నటువంటి రామ్నగర్లో, అదేవిధంగా మారుతి నగర్ దగ్గర, ప్రసన్నాయపురం దగ్గర రెండు చోట్ల కూడా రైల్వే అండర్ పాస్ కూడా శాంక్షన్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ విధంగా అనేక సమస్యలు ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా 4 సంవత్సరాల పరిపాలనలో పెద్ద ఎత్తున మన సమస్యలన్నీ కూడా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లి శాంక్షన్ చేసుకొని మీ అందరికీ మేమైతే ఏదైతే మీరు మమ్మల్ని సీట్లో కూర్చోబెట్టారో ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, నేను ఇద్దరు కూడా సమన్వయంతో పనిచేసుకుంటూ మన అందరి సమస్యల్ని ఎప్పటికప్పుడు తీర్చుకుంటూ మన రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి సహాయ సహకారాలతో మన జిల్లాను కూడా అభివృద్ధి చేసుకుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చారు. ఇదే స్ఫూర్తితోటి, ఇదే యొక్క ఆలోచనతోటి కడపలో జరిగేటువంటి మహానాడు కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి దిగ్విజయం చేయాల్సిందిగా అందరినీ కోరుకుంటూ మీ యొక్క ఈ సమావేశంలో మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి కార్యవర్గ సభ్యులకి, అదేవిధంగా పెద్దలందరూ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జై తెలుగుదేశం.